దీనికి national silk expo అనే ఎగ్జిబిషన్కి మేనేజరు. దీనికి గ్రామీణ హస్తకళ వికాస్ సమితి అనే పేరుతో ఒక సొసైటీ స్టార్ట్ చేసినాము. దీనికి వచ్చేసి గుప్తా గారు అని ఆయన secretary. Government development commissioner of handicrafts అంటే వీవర్స్కి ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు central government. Weavers all over India weavers అందరూ కలుసుకొని ఒక సొసైటీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ ఎత్తుకున్నామంటే మంగళగిరి అని ఉంది, గద్వాలు కలంకారీ ఉంది. తెలంగాణ ఎత్తుకుంటే పోచంపల్లి, గద్వాలు, తమిళనాడు ఎత్తుకుంటే కంచిపట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవన్నీ డ్రెస్సులు, సూట్స్. ఈ పక్క వచ్చేసి పోచంపల్లి అతను, తెలంగాణ అతను పోచంపల్లి శారీస్ అనేసి, వెనకాల వచ్చేసి సిరిజ హ్యాండ్లూమ్, ఇది కలకత్తా వెస్ట్ బెంగాల్ అంటే బొటేక్ అని, ట్రస్సర్ అని, కలకత్తాలో అయితే శాంతినికేతన్ శారీస్ అని చాలా వెరైటీస్ అక్కడ తయారవుతాయి. ఇప్పుడు మా మహారాష్ట్ర ఎత్తుకుంటే పైతాని, గుజరాత్ ఎత్తుకుంటే పటోలా, కాటన్ పటోలా, రాజస్థాన్ ఎత్తుకుంటే suits, saris, dress materials, Chanderi, you M P ఎత్తుకుంటే చందేరి. ప్రతి స్టేట్ నుంచి అంటే ప్రతి స్టేట్లో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్కటి శారీస్, సూట్స్, హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్.